ఏదైతే నిన్న ఆర్ట్స్ కాలేజ్ ఉస్మాన్ యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ లో ఆ నిరుద్యోగుల పక్షంగా డిమాండ్ నిరుద్యోగుల డిమాండ్లపై దీక్ష కూర్చున్న ఆ నిరుద్యోగ విషయంలో కవరింగ్ కవరింగ్ వచ్చిన సిటీవీ రిపోర్టర్ శ్రీచరణ్ పై ఏదైతే పోలీసులు మూకుమ్మడిగా వేల సంఖ్యలో వచ్చి పిడిగుద్దులు గుద్దుతూ మోచాలతో కొడుతూ ఆ వీడియో చూస్తే మాకే కంటతడి పుట్టింది మీరు చచ్చిపోతే మీరు బతుకుతూ మిమ్మల్ని శిఖరానికి ఎత్తుతూ మిమ్మల్ని కవరింగ్ చేయాలి మిమ్మల్ని చాలు రక్తుల్లో మీకు అందరికీ మీ రాజకీయాల్లో మీకు అన్నింటిలో అందరూ మిమ్మల్ని గౌరింగ్ చేస్తున్నాం మీడియా ప్రతినిధులపై ఈ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం పక్షాన జిల్లా అధికార ప్రతినిధి కమ్మల్ రమేష్ మాదిగా ధన్యవాదాలు కల్పించే ఉస్మాన్ యూనివర్సిటీ హైదరాబాద్ ఉస్మాన్ యూనివర్సిటీలో ఆందోళన చేస్తున్న హెచ్చు విద్యార్థులపై పోలీసులు నాటి అమాజం దీన్ని వార్త పెట్టిన న్యూస్ రిపోర్టర్ శ్రీ చర్యలపై పోలీసులు తిరుగుతూ గుదువుతూ తీసుకెళ్లి పోలీసులను నిర్బంధించడం అది ఏమైనా చర్య పోలీసులు సమస్య పట్ల కూడా జన ఎన్నో ఎన్నో సందర్భాల్లో వాళ్ళ వార్తలు సవరేగించు వాళ్లకు వాళ్ళ సమస్య కోసం వాళ్ళు కూడా వార్తాఘతనాలు రాసిట్టు వాళ్ళ సమస్య పరిష్కరింపజేసేట్టు ప్రభుత్వం తీసుకెళ్ళి ఆ సమస్య కూడా పరిష్కరించే విధంగా చర్యలు తీసుకున్నారు అయినా అవన్నీ ఏం లేవు ఏమి లేకుండా పోలీసులు నిరంకుశంగా వ్యవహరించి జీనిస్టర్ పోస్ట్ చూడకుండా వాళ్ళు పోస్ట్ నిర్బంధించారు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఏదైనా నిర్బంధించిన టీచర్లను వెంటనే దేశంలో రిజల్ట్ చేయాలి ఆ జనరేషన్ క్షమాపణ చెప్పాలని మేము జూనియర్ పక్షం పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం ఏదైతే విద్యార్థులు వారి సమస్యల పైన శాంతియుతంగా పోరాటం చేస్తున్న సందర్భంలో అతి ఉత్సాహంతో పోలీసులు మీడియా పైన దాడి చేయడం ఆ దాడి చేయడంతో పాటు ఏదైతే శ్రీచర్ణ గారిని అరెస్ట్ చేయడం ఇది తీవ్రమైన చర్యగా మేము భావిస్తున్నాం ఇప్పటికైనా ఇవాళ దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ పడితే అక్కడ విలేకరుల పైన దాడులు జరుగుతున్నాయి ఇది జరగడం సరైనది కాదని చెప్పేసి మేము సిపిఎం పట్టుగా భావిస్తున్నాం వెంటనే ఈ తెలంగాణ రాష్ట్రంలో వెంటనే ముఖ్యమంత్రి గారు క్షమాపణ విలేకరులు చేయాలి అట్లాగే శ్రీచర్ని వెంటనే బేషత్గా విడుదల చేయాలా అట్లాగే ఏ ప్రాంతంలో ఎక్కడైనా కానీ విలేకరుల పైన దాడి జరగకుండా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేముగా విన్నట్టు చేస్తున్నాం లేక లేని పక్షాల్లో విలేకరుల పక్షాన మేము కూడా ఉద్యమం చేయడానికి సిద్ధపడమని చెప్పేసి ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం కోరికల సాధనకై విద్యార్థులు దీక్ష చేస్తుంటే వాళ్ళ దీక్షను భగ్నం చేయడానికై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తే వచ్చిన పోటీ వారి దీక్షను భగ్నం చేయడానికి వారిపై దాడి చేయడం అమానితం ఈ దాడిని ప్రతి విలేకరి ఖండించాల్సిందిగా కోరుతూ ఈ దాడి ముందు ముందు యువసారి జరగకుండా చూడాల్సిందిగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం ఏని పక్షంలో మేము తీవ్రమైన విలజడు చేయడానికైనా సిద్ధంగా